ఈ విషయాలన్నీ రాఘవ్ రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో తన కళ్లతో చూశాడు. కొన్నిసార్లు అతను ఒకే ట్యాంక్ను ఒకే చోట చాలా గంటలు ఆగకుండా గుండ్రంగా తిరుగుతూ చూసేవాడు. అది ఏమీ సాంకేతిక లోపం కాదు. నిజానికి ట్యాంక్ లోపల ఉన్న సైనికులందరూ చనిపోయి ఉండేవారు మరియు డ్రైవర్ కాలు యాక్సిలరేటర్ మీద ఇరుక్కుపోయి ఉండేది. దానిని తొలగించడం సాధ్యమయ్యేది కాదు. ఈ కారణంగానే ట్యాంక్ యుద్ధరంగంలో రాఘవ్ తరచుగా నకిలీ తలలను కూడా చూసేవాడు. సైనికులు వందలాది నకిలీ తలలను చెక్క కర్రలకు అమర్చి అడవి అంతటా దట్టంగా ఏర్పాటు చేసేవారు. శత్రువు దూరం నుండి చూసినప్పుడు అడవి అంతటా సైనికులు దాడికి సిద్ధంగా ఉన్నారని భావించి ముందుకు సాగడానికి ధైర్యం చేసేవాడు కాదు. ఈ సమయంలో రాఘవ్ మరియు అతని సహచరులు సురక్షితంగా వెనుకకు వెళ్ళిపోయేవారు. అంతేకాకుండా రాఘవ్ కొంతమంది సైనికులకు నల్లటి దంతాలు ఉండటం కూడా చూశాడు. రాత్రిపూట తెల్లటి దంతాలు చిన్న టార్చ్లా మెరుస్తూ స్థానాన్ని తెలియజేసేవి. అందుకే దంతాలను నల్లగా చేసుకోవడం వలన సైనికులు చీకటిలో మరింత మెరుగ్గా దాచగలిగేవారు. రాఘవ్ మరొక తెలివైన ఉపాయాన్ని కూడా చూశాడు. యుద్ధంలో కొన్నిసార్లు చూడటానికి నకిలీలా అనిపించే ల్యాండ్మైన్ కనిపించేవి. నిజానికి ఇది ఒక ఉచ్చు. శత్రువు వాటిని చూసినప్పుడు అవి నిజమైన ప్రమాదం కాదని నమ్మేవాడు. అతను నవ్వుతూ ముందుకు సాగేవాడు. కాని వెంటనే పక్కనే దాచి ఉంచిన నిజమైన ఉచ్చు చటుక్కున చురుకుగా మారేది. నిజమైన ట్యాంక్ వ్యతిరేక మైన్స్ విషయానికి వస్తే, భారీ ట్యాంకులను పేల్చడానికి మాత్రమే అవి తయారు చేయబడతాయని రాఘవ్కు తెలుసు. అందుకే ఏ సైనికుడు వాటిపై కాలు మోపినా లేదా కొంచెం గంతు వేసినా కూడా అవి పేలవు.